అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మహాశక్తివంతమైన సూర్యగ్రహణం రాబోతోంది. అదే రోజున సోమావతి అమావాస్య కూడా రావడంతో వృశ్చిక రాశి వారికి ఏకంగా ఐదు సంవత్సరాల పాటు మీ దశ తిరగబోయే సమయం రాబోతోంది. ఇక కలలో కూడా ఊహించని విధంగా ఆ శివయ్యే మీ తలరాతను మార్చబోతున్నాడు. మరి ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సూర్యగ్రహణం పైగా సోమావతి అమావాస్య తర్వాత నుంచి వృశ్చిక రాశి వారి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ కీలకమైన మార్పులు చేర్పులు ఏమిటో కూడా ఈరోజు మన వీడియోలో చూద్దాం. దాంతో పాటుగా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి అనే విషయాల్ని తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ రాశి ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి వారిది స్థిరమైన రాశి అని అంటారు. అంటే ఈ రాశి వారి అంచనాలు నూటికి తొంభై శాతం, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. అయితే తత్వరీత్యా ఈ వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువల్ల బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు రహస్యంగా వ్యవహారాల్ని చక్కబెట్టడంలో ఎంతో మంచి నేర్పరులుగా ఉంటారు. అదేవిధంగా ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సిన విషయాలు అనే ఒక స్పష్టమైన ఆలోచనతో కూడా వీరు జీవితంలో ముందుకు వెళ్లడం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడం మాత్రమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను సైతం వీరితో పంచుకునేలా ఉంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్న ఏ విషయాన్ని కూడా అంత తేలిగ్గా బయటపెట్టరు. ఇతరుల విషయాలని కూడా అంతే గోప్యంగా ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకి విలక్షణ పద్ధతులు ఉంటాయి వీరి దగ్గర. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కూడా కష్టమే. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. ఇక ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగినటువంటి కొన్ని సంఘటనలు వీరి జీవితాన్ని సెటిల్ చేసే విధానంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తారు. బాధ్యతాయుతంగా కొంతమంది పట్ల చూపించే శ్రద్ధ మరికొంతమందికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులవుతారు. ఇక ఈ రాశివారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఎక్కువగా ఆసక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించుకుంటారు. భూములు పెరగడం వల్ల జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి ఎక్కువగా శ్రమిస్తారు. ఈ స్థితి అనేది వీరి జీవిత కాలం మొత్తం కొనసాగుతుంది.
వీరి సిద్ధాంతాల కారణంగా సొంత వారితోనే విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు, అనుకున్నది సాధిస్తారు. vruschika rasi వారికి ముఖ్యమైన సమయాలలో బంధువర్గం వల్ల, నమ్ముకున్న స్నేహితుల వల్ల ఎదురు చూసిన సాయం అనేది అందదు. ఈ కారణంగానే వీరి జీవితంలో అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. ఇక ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. దీనివల్ల జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. ఈ రాశి వారు జన్మించిన వారు ముఖ్యంగా స్నేహానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అంటే స్నేహితులతో ఎక్కువసేపు గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా వారి యొక్క కష్టసుఖాలను కూడా వీరు పంచుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఆలోచనలు కూడా అంతకు మించిన దృఢంతో ఉంటాయి. vruschika rasi వారికి అధికమైనటువంటి పట్టుదల, అందువల్ల వీరు జరిపే వ్యాపార వ్యవహారాలలో నష్టపోయేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే vruschika rasi వారి జీవితంలో సూర్యగ్రహణం లోపుగా ముఖ్యంగా వీరి జీవితంలో ఏం జరగబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. vruschika rasi వారు ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి మీకు అంతా మంచి సమయమే. వ్యక్తిగతంగా, కెరియర్ పరంగా మీరు చాలా మంచి ఎదుగుదలను చూస్తారు. కెరియర్ పరంగా మీకు మెరుగైన ఎదుగుదలను పొందుతూ ఉంటారు. అయితే మీకు ఈ సమయం చాలా సామాన్యంగా ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ మీరు చేపట్టే పనులు ఏవైతే ఉన్నాయో అవి అభివృద్ధి చెందుతూనే ఉంటాయి. అయితే పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండడం వల్ల కొంత అసహనానికి గురవుతూ ఉంటారు. పని ఒత్తిడితో పాటు చేపట్టిన పనుల్లో కొన్ని ఆటంకాలు ఏర్పడడం వల్ల చిన్న పనులకు కూడా ఎక్కువగా శ్రమపడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ సహోద్యోగుల కారణంగా మీకు అదనపు బాధ్యతలు చేపట్టాల్సి రావడం కూడా, విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. వీటి వల్ల మీకు ఒత్తిడి ఎక్కువవుతుంది. అయితే ఆ తర్వాత సమయం నుంచి ఈ ఒత్తిడి తగ్గడమే కాకుండా మీకు పదోన్నతి లభించడం కానీ లేదా అనుకున్న విధంగా మార్పులు జరగడం కానీ ఇవన్నీ కూడా మీకు వృత్తుల్లో అభివృద్ధితో సాధ్యమవుతుంది. మీపై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ఆరోగ్యపరంగా సమయం ఉంటుంది. అయితే మీకు కుజుని గోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల ముఖ్యంగా కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. సరైన విశ్రాంతి లేకుండా పనిచేయడం వల్ల కూడా ఈ ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాలి. ఇక పని ఒత్తిడి తగ్గడం వల్ల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంతేకాకుండా గతంలో ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మీలో ఆవేశం కానీ కోపం కానీ పెరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవడం మంచిది. అలాగే ప్రాణాయామం లాంటివి చేయడం వల్ల కూడా మీరు మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోగలుగుతారు. ఇక ఆరోగ్యపరంగా అయిపోయిన తర్వాత ఇంకా ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది.
పెట్టుబడులపై మంచి ఆదాయం, లాభాలు వస్తాయి. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి కూడా పెడతారు. స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టేవారు ముఖ్యంగా ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి గురుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో పెట్టుబడి పెట్టడం అనేది మంచిది. ఇక కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం కూడా లభిస్తుంది. మీ పిల్లలు తమ రంగంలో బాగా రాణించగలుగుతారు. జీవిత భాగస్వామికి వారు పనిచేసే చోట అభివృద్ధి లభించడమే కాకుండా గుర్తింపు కూడా లభిస్తుంది. వారి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక ఈ సమయంలో మీ పిల్లలు కూడా వారి వారి రంగాల్లో రాణించడం వల్ల మీకు పేరు, గుర్తింపు, ఆనందం కలుగుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి అద్భుతమైన ఎదుగుదల ఉంటుంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించుకోవాలని అనుకున్నట్లయితే లేదా డబ్బును పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఈ పని చేయవచ్చు. ఈ వ్యాపార భాగస్వాముల నుంచి మాత్రం మీకు కొంచెం ఆర్థికంగా భరోసా అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఇక వ్యాపార అభివృద్ధి చేయడం విషయంలో కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ వాటిని విజయవంతంగా తొలగించుకోగలుగుతారు. ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాముల మద్దతు ఉండడం వల్ల మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి మీరు ఏవైతే చేసే ప్రయత్నాలు ఉన్నాయో వాటిల్లో ఆశించిన ఫలితాలను అలాగే విజయాన్ని సాధించుకుంటారు. అయితే బుధుని యొక్క బలహీనత వల్ల కొంచెం మీరు గందరగోళానికి, ఏకాగ్రత లోపించడం లాంటి పనులు జరుగుతాయి. అయితే ఈ గ్రహణం తీరిపోయిన తర్వాత మీకు అంతా మంచి సమయంగానే కనిపిస్తుంది. ఇక ఈ గ్రహణం తర్వాత నుంచి వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా కుజగ్రహానికి కొన్ని రకాల పరిహారాలు చేయడం వల్ల మీపై ఉన్నటువంటి కొన్ని దోషాలు కూడా తొలగిపోయి ఇంకా ఆ కుజుని యొక్క అనుగ్రహం కూడా మీపై కలిగి మంచి ఆర్థిక పరిస్థితులు ఇంకా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.